బీఆర్ఎస్ ఖాళీ, ఊరిని బీఆర్ఎస్ ఖాళీ అయిపోయిందంట మొత్తం. ఇది వెలుగు చెప్తుంది, కాంగ్రెస్ పత్రిక చెప్తుంది బీఆర్ఎస్ ఖాళీ అయిపోయిందంట. కాంగ్రెస్ ఫుల్ అని రాసుకోరాదు, కాంగ్రెస్ ఫుల్ అని రాసుకో. కాంగ్రెస్ బీజేపీలోకి గులాబీ లీడర్ల క్యూ, పెద్దల తీరు మారడం లేదని కొందరు, భవిష్యత్తు లేదని ఇంకొందరు. లోక్సభ ఎన్నికల నాటికి కారుకు చాలా మంది కీలక నేతల గుడ్ బై. వరుస పెట్టి సీఎం రేవంత్ను కలిసి వస్తున్న గులాబీ ఎమ్మెల్యేలు ముఖ్యులు. పైకి అభివృద్ధి పనులే అని చెప్తున్న పార్టీ మారేందుకేనని టాకు. కాంగ్రెస్ కీలక నేత డీకే శివకుమార్తో మాజీ మంత్రి మల్లారెడ్డి భేటీ. అల్లుడితో కలిసి కాంగ్రెస్లో చేరేందుకు ఆయన ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే బీజేపీలోకి చేరిన ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు, పలువురు మాజీలు. కేసీఆర్ చెప్పినా ఆరూరు ఆగట్లే, బీఆర్ఎస్లో ఉంటానంటూనే బీజేపీ వైపు అడుగులు. పోతోడు పోవాలి అంతే. ఊకే ఈ బుస్కుల గుద్దులాటలు ఎందుకు? ఈ మల్లారెడ్డి వీళ్ళందరూ కూడా పోవాలనుకుంటే పోతే అయిపోయా. ఊకే ఇప్పుడు నేను ఉండడం వల్ల ఏం అయ్యేది లేదు, పోవడం వల్ల పెద్ద ఒరిగేది కూడా ఏం లేదు. పోతే వెంటనే పోవాలి. ఊకే ఉందునా పోదునా వద్దునా ఉందునా అని చెప్పేసి రేపనాడు మళ్ళీ ఇదంతా ఏంది పుసుకున్న రేపనాడు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో, మళ్ళీ వీళ్ళంతా క్యూ కడుతూనే ఉంటారు, వీళ్ళు సిగ్గులే కూడా తీసుకుంటూనే ఉంటారు. అప్పుడు కూడా పోతోడు పోనిచ్చి ఇంకొక నాయకత్వాన్ని పెంపొందించి వీళ్ళని ఇప్పుడు ఏ దేనికైతే భయపడిపోతా ఉన్నారో ఆ భయం అప్పుడు కూడా కల్పిస్తే అప్పుడు అర్థమవుతుంది. ముందు తప్పు చేయకుండా ఉంటే అయిపోతుంది కదా. వీటి గురించి మాట్లాడితే పెద్దగా ఉంటుంది కథ, మాట్లాడదాం టైం వచ్చిన.